Devara movie Andhra Tamil Nadu సరిహద్దులో ఉన్న ఎర్ర సముద్రం అనే ప్రాంత సరిహద్దుల్లో ఇది కథ అంతా తిరుగుతుంది. అక్కడ ఒక 4 గ్రామాల్లో ఒక నలుగురు వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తులు ఎవరంటే ntr, దేవర, Saif li Khan, భైరవ, Srikanth, ఇలా నలుగురు ఒక పెద్ద నాయకులు. వాళ్ళు కొండ చుట్టూ తిరిగి ఆ సముద్రం గుండా సరఫరా చేస్తారన్నమాట. అంటే స్మగ్లింగ్. ఆ విషయం తెలుసుకొని స్మగ్లింగ్ చేయడం తప్పు కదా, దానివల్ల చాలా ఇబ్బంది, చాలా ప్రాణాలు పోతాయి అని అనుకొని అది ఆపేద్దాం అనుకుంటాడు ntr. తిరగబడితే భైరవ ఎన్నుపోట్లా చేస్తాడు. అది కట్ చేస్తే సినిమాలో అన్ని ఎలివేషన్స్, ఫైట్స్ అన్నీ బాగున్నాయి. ఇది యంగ్ ntr గారికి, మన ntr గారికి మంచి బెనిఫిట్ సినిమా, బ్లాక్ బస్టర్ అవుద్ది అనుకుంటున్నాము. అలాగే హీరోయిన్ అందాల రాశి janvi kapoor, ఆమె ఉన్న పాత్ర తక్కువ కానీ చేసిన క్యారెక్టర్ కూడా ఎక్కువ. అలాగే Saif li Khan ఆయన నటన విశ్వరూపం అంతా బాగుంటుంది. అలాగే Srikanth, మన prakash raj ఒక పోలీస్ ఆఫీసర్ వస్తాడన్నమాట ఆ ఊరికి, దేవర కోసం ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. అప్పుడు prakash raj ఈ దేవర స్టోరీ మొత్తం చెప్తాడనమాట. దేవర చేసిన పనులు, దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో దాని గురించి. అలాగే ఈ ఫస్ట్ హాఫ్ ఏమో దేవర, సెకండ్ హాఫ్ ఏమో కొడుకు, ఇలా ఈ రెండు స్టోరీస్ మీద నడుస్తుంది అనమాట. కానీ సాగతీతగా ఆయన kortal siva పనితనం చూపించగలరు.